నమస్కారం. విజయవాడలో ఈరోజు కీటో డైట్ మీటింగ్ ఉంది. అంటే ఇది నా దృష్టిలో కీటో డైట్ మీటింగ్. వాళ్ళు మాత్రము లో కార్బ్ ఎల్సిహెచ్ఎఫ్ డైట్ అని పెట్టారు. ముందు స్థలం చెప్తాను. స్థలము నవయుగ ఆరోగ్య సేవా సంస్థ, డాక్టర్ జి వెంకటరావు గారి hospital, Shri Devineni Baji Prasad road, Subbarao colony, Bharathi Nagar main road, hotel Novotel road, Vijayawada. ఇక్కడ నైన్ థర్టీ అని చెప్పారు. కాకపోతే నైన్త్ హైదరాబాద్లో అయితే నైన్ థర్టీ అంటే టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. సో మీరు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆసక్తి గల వాళ్ళు వెళ్ళొచ్చు. అయితే ఈ meeting nine thirty to four అని చెప్పారు. కాకపోతే ఓ టెన్ థర్టీకి స్టార్ట్ అయితే ఫైవ్ సిక్స్ వరకు జరగవచ్చు. అయితే అందుకని లంచ్ ఏర్పాట్లు కూడా చేశారు. ఈ లంచ్ కోసము ముందే రిజిస్టర్ చేస్తే లంచ్ ఆర్డర్ చేస్తారట. అందుకోసము పల్లా లోకేష్ అనే ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చారు. భోజనం ఖర్చుల నిమిత్తము మూడు వందల రూపాయలని చెప్పారు నాకైతే. అయితే ఆ Palla Lokesh phone number nine eight six six four two one four eight seven. ఇది ఆయనకి చెప్పి మేము వస్తున్నాము అంటే ఆయన క్యాటరింగ్ వాళ్ళకి ఆర్డర్ పెంచేస్తాడనమాట. లంచ్ చేయొచ్చు, అది మూడు వందల రూపాయలు అటు వెళ్ళిపోయిన తర్వాత భోజనం చేసి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అయితే ఈ మీటింగ్లో ముఖ్య అతిథి విషయము ఏంది ఇప్పుడు చెప్తాను. అయితే శ్రీ బొప్పూడి రవి గారు యూకే లండన్లో నివాసం ఉంటున్నారు. ఆయన లండన్లో నివాసం ఉంటున్నారట. వారు గత ఏడు సంవత్సరాల నుండి ఎల్సిహెచ్ఎఫ్ డైట్ చేస్తూ వ్యక్తిగతంగా ఎన్నో సత్ ఫలితాలు పొందడమే కాకుండా తన తండ్రి బొప్పూడి రామబ్రహ్మం, ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు, గారి చేత నలభై సంవత్సరాలుగా వాడుతున్న షుగర్ మందుల బారి నుండి బయట పడేశారు. సో ఇది బొప్పూడి రవి గారు నాలాగా సెవెన్ ఇయర్స్ నుంచి ఎల్సిహెచ్ఎఫ్ డైట్ చేస్తున్నారట. ఆయనతో పాటు ఆయన తండ్రిని కూడా డైట్ చేయించి ఇంప్రూవ్మెంట్స్ పొందారు. మరి ఆయన నాకు జూనియరా సీనియరా తెలియదు. అయితే ఆయన యూకే ఇండియాతో పాటు సహా యూకే ఇండియాతో సహా పలు దేశాల్లో నివసిస్తున్న తెలుగువారి కోసం కీటో వాట్సాప్ గ్రూప్ నడుపుతూ వేల మందికి మార్గదర్శకంగా కొనసాగుతున్నారు. సో బొప్పూడి రవి గారు కూడా ఒక వాట్సాప్ గ్రూపు నడుపుతున్నారు. దాని పేరు కీటో. ఎందుకు అంటే ఎల్సిహెచ్ఎఫ్ డైట్కి నిర్వచనం లేదనమాట. అంటే ఒక పూట రైస్ తినకపోతే ఎల్సిహెచ్ డైట్ అవుతుందా, రెండు పూటలు రైస్ తినొద్దా, ఇట్లా రకరకాలు ఉన్నాయి కాబట్టి కీటో అనేది సింపుల్. సో ఆయన కీటో వాట్సాప్ గ్రూపు యూకేలో నడుపుతున్నాడు. ఇండియాతో సహా పలు దేశాల్లో నివసిస్తున్న తెలుగువారి కోసం నడుపుతున్నాడట. అయితే ఆయన గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మనం మీటింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే Jason fungతో సహా ఎంతోమంది అంతర్జాతీయ నిపుణుల పుస్తకాలు చదివారు, వీడియోలు చూశారు. అంటే నాలాగే జాసన్, నేను కూడా Jason fungతో పాటు అనేక మంది పుస్తకాలు చదివినా ఆయన నాలాగే అనేక మంది పుస్తకాలు చదివారు, అనేక వీడియోలు చూశారు. న్యూట్రిషన్పై తన పరిజ్ఞానాన్ని పెంచుకున్నారు. న్యూట్రిషన్పై తన పరిజ్ఞానాన్ని పెంచుకున్నారు. ఆయన ఇండియా వస్తున్న సందర్భంగా తన అనుభవాలను మనతో పంచుకోమని అడగగా ఆయన వెంటనే అంగీకరించారు. అంటే ఆయన ఈరోజు విజయవాడలో ఉన్నారన్నమాట. ఆయనతో పాటు ఇతర వైద్య మిత్రులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇది ఇంపార్టెంట్. ఆయనతో పాటు ఆయన వైద్యం అంటే డాక్టర్స్ కూడా కొంతమంది ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. అంటే KETO DIET మంచిది కాదని అదని ఇదని ఈ మధ్యన మళ్ళీ నా మీద కూడా ఒక యుద్ధం స్టార్ట్ అయింది కదా. అట్లాంటి యుద్ధ సైనికులు ముఖ్యంగా డాక్టర్ పర్చూరి మల్లిక్ గారి అభిమానులు ఇందులో పాల్గొనాలని కోరుతున్నాను. మల్లిక్ అభిమానులందరికీ పిలిపిస్తున్నాను. మూడు వందల రూపాయలు మల్లిక్ మీద మల్లిక్ గారి మీద ఉన్న అభిమానంతో మీరు మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టండి. మూడు వందల రూపాయలకి సరిపడా ఫుల్ భోజనం తినండి, బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్ళండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే డబ్బులు వేస్ట్ అనుకోవద్దు, వెళ్ళి మీరు చర్చించండి. ఈ అయితే ఇంకో పేరు ఏంటంటే డైట్ పాటించే క్రమంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించుకోవడానికి, మీకున్న సందేహాలను తీర్చుకోవడానికి ఈ సమావేశాన్ని వినియోగించుకోమని మన డైట్ గ్రూప్లోని మిత్రులను కోరుతున్నాము. అంటే ఇట్లాంటి ఇన్విటేషన్ నాకు పంపించారు. నాకు హైదరాబాద్లో ప్రోగ్రాం ఉంది కాబట్టి, నాకు ఈరోజు హైదరాబాద్లో రెండు మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోయాను. అయితే మాకు నేను హైదరాబాద్లో ప్రోగ్రామ్స్ చేసినప్పుడు లంచ్ ఉందా అని అడుగుతారనమాట. అంటే ఇందాక ఈ లంచ్ మొన్న నేను ఆగస్టులో ప్రోగ్రామ్ చేస్తే దాదాపు వంద మందికి ఒక్కొక్కరికి నాలుగు వందలు ఎంతో నలభై వేలు అవుతుంది కదా. వంద మందికి నలభై వేలు భోజనం ఖర్చులే భరించాల్సి వచ్చిందనమాట. అట్లా మీటింగ్ పెట్టాలంటే మాకు భయం వేస్తుంది. ఒక వంద మంది వచ్చారంటే నలభై వేలు ఖర్చు అవుతుంది.
తలా అదే ఒక తలా ఒక నాలుగు వందలు వేసుకుంటే వంద మంది కాకుండా వెయ్యి మంది కలిసి చర్చించుకోవచ్చు అనమాట. అయితే విజయవాడలో, ఆంధ్రప్రదేశ్లో ఎట్లుందో తెలియదు, మాకు తెలంగాణలో ఒకప్పుడు చాలా పేదరికం ఉండేది కాబట్టి భోజనం కూడా కష్టపడ్డ రోజులు ఉండేవి కాబట్టి కొంచెం భోజనం ఉచితంగా పెడితే బాగుండు అనే భావన ఉంటుంది కాబట్టి అంతే తప్ప నేను ఇతరత్ర ఎవరిని మనోభావాలు కించపరిచే ఉద్దేశం లేదు. మీరు వ్యతిరేకించే కీటో డైట్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కంపల్సరీగా వెళ్ళి అక్కడ వాదించండి, చర్చించండి. మీకున్న నాలెడ్జ్ని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ నాలెడ్జ్ని మీరు తీసుకోండి. ఈ ఇన్విటేషన్ కార్డు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చూసుకోగలరు.